ఆంధ్రప్రదేశ్లోని విజయవాడకు చెందినటువంటి నిఖిత్ నల్లా అనే ఒక అతను అమెరికాలో పోలీసుల చేత అరెస్ట్ కాబడ్డారు. బాధాకరం, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి ఆ విధంగా, అది కూడా చాలా దారుణమైనటువంటి, అంటే చాలా ఏమంటారు ఇంపాక్ట్ చూపించే సెక్షన్ల కింద. అటువైపు పదహైదు సంవత్సరాల అమ్మాయి అనుకొని సెక్స్ ఏమంటారు సెక్స్ కోసం వంద డాలర్లు ఆఫర్ చేశారట. తీరా చూస్తే అటువైపు పోలీస్ ఆఫీసర్ కలుద్దామని చెప్పి డేట్ ఫిక్స్ చేసి అరెస్ట్ చేసేశారు. ఆన్లైన్ వ్యవహారం ఉన్నట్లయితే అటు సైడ్ పదహైదు సంవత్సరాల అమ్మాయి అనుకొని ఒక పోలీస్ ఆఫీసర్కి వంద డాలర్ల సెక్స్ కోసం ఆఫర్ చేశారట. సో అరెస్ట్ చేశారు. ఇంగ్లీష్ పత్రికలు కూడా రాసుకుంటూ వచ్చారు. The accused offered hundred dollars to an undercover officer posing as a fifteen year old girl. పదిహేను సంవత్సరాల అమ్మాయి అనుకుని అండర్ కవర్ ఆఫీసర్కి వంద డాలర్లు సెక్స్ కోసం ఇస్తానని అరెస్ట్ కాబడ్డారు. A man from Vijayawada has been arrested by the polices in Cincinnati, Ohio, అమెరికాలో ఓహియో అనే రాష్ట్రంలో సిన్సినాటిలో for attempting to engage in a sexual act with a person he believe to be fifteen year old girl. పదిహేను సంవత్సరాల అమ్మాయి అనుకొని సెక్షువల్ యాక్ట్ కోసం అని చెప్పి వంద డాలర్లు ఆఫర్ చేశాడట. తీరా చూస్తే పోలీస్ అండర్ కవర్ ఆఫీసర్ అట అటు side. The accused Nalla Likhith were arrested by Hamilton County police on September twenty six and charged with importuning and possession of criminal tools అట. Court records reveal that Likhith had been communicating online with an undercover police officer posing as a fifteen year old child. During the exchange, he reportedly offered the girl hundred dollars in exchange for sexual activity. అయ్యయ్యో, ఇట్లా దొరికిపోయినామేందయ్యా. అయితే ఇతను Likhith completed his masters in computer science from University of Illinois అట and his bachelor degree from S R M University Amaravati, Andhra Pradesh. అమరావతిలో ఉన్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో బ్యాచిలర్స్ డిగ్రీ అయిపోయి ఇలినాయిస్ యూనివర్సిటీలో మాస్టర్స్ చేశాడట. అయితే నెట్టింటి ఈయనవి చాలా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈయన బాగా అంటే మెగా కాంపౌండ్ అభిమాని, మన ఓజీ అభిమాని, ఫుల్ పోస్టర్లు కూడా ఇవన్నీ దిగిన రెండు రోజులకి అరెస్ట్ అయ్యారు పాపం. ఇరవై నాలుగో తేదీ ట్విట్టర్లో పెట్టారు పోస్టర్లు అన్నీ కూడా, పోస్టర్లు అన్నీ కూడా ట్విట్టర్లో పెట్టారు. ఆయన గన్ను పట్టుకొని పోయినాడు కదా ఈ సినిమా హీరో ఓజీ సినిమా కోసం అంట. ఇంకా వీళ్ళు గన్నులు పట్టుకొని ఆ ఫో ఫోజులు కొడుతూ ఉన్నారు. పాపము బాగా గట్టిగా అభిమానించే వాళ్ళు ఒకరు జైలుకు పోయినట్టున్నారు. ఇట్లా అన్నీ పట్టుకొని దిగారు.
అభిమానం చూడండి. ఇది ఒకటే కాదు, ఆయన రామ్ చరణ్ పెద్ది సినిమా రిలీజ్ అయింది కదా, అదే సినిమా కదా ట్రైలరా, అట్లా నాలుగు సార్లు ఫ్రంట్ ఫుట్ వచ్చి ఫ్రంట్ ఫుట్ వచ్చి ఆయన ఏదో బ్యాట్తో సిక్స్ కొడతాడు కదా, అలా పరిగెత్తుకుంటూ వచ్చి. ఈయన గ్రాడ్యుయేషన్ డేలో అట ఈయనకు సర్టిఫికేట్ ప్రదానం చేస్తే ఈ లిఖిత్ నల్లాకు ఆ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్తో కూడా పెద్దిలాగా ఆడ అందరి ముందు ఆ వేదిక మీదనే పెద్దిలాగా షాట్ ఆడుతూ ఉన్నారు. ఇవి కూడా ఇప్పుడు ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి యాక్చువల్గా. చూడండి, పెద్దిలాగా షాట్ ఆడుతూ ఉన్నాడు చూడండి, పెద్దిలాగా అందరి ముందు. పాపం చాలా వీరాభిమానం ఉన్నట్లున్నారు మెగా కంపౌండ్కి. పోయి పోయి ఇటువంటి సెక్షన్స్ కింద ఇరుక్కున్నాడు వెళ్ళి. అట్లే అండర్ కవర్ పోలీస్ ఆఫీసర్ అని తెలియక పాపం వంద డాలర్లు సెక్సువల్ యాక్టివిటీకి ఇస్తానన్నాడు. అది కూడా ఈ ఓజీ ఇది ఏమంటారు, బాగా గట్టిగా ఫోజులు కొట్టి తుపాకీలు పట్టుకున్న నెక్స్ట్ ఒకటి రెండు రోజుల్లో ఈ సంఘటన జరిగినట్లుంది. సరిపోయింది.